స్వీట్ కార్న్తో ఆవిరి కుడుమండి పోపు పెట్టాను. శనగపిండి కరాచీ చేస్తున్నాను. హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్పు కరాచీ, హాఫ్ కప్పు పెరుగు, ఈ మూడు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ బాగా కలుపుకో. ఒక మిక్సీ జార్ తీసుకొని మూడు కప్పులు స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు వాటర్ వేసుకుని మిక్స్ బాగా మెత్తగా కాకుండా బాగా బరక్క కాకుండా మీడియం సైజులో పట్టుకో. ఇలా ఇందులో అంతా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఆయి కుడుము పట్టుకుంటే ఎలా ఉండాలి అలా కలుపుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర, సరిపడా సాల్ట్, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు, కొంచెం కొత్తిమీర, అల్లం పచ్చి మిర్చి పేస్ట్. మనం కుడుము పెట్టుకుంటాం కదా ఇడ్లీ కుడుము, మాకు ఆ లూజు రావాలి. అలాగా రావడానికండి ఈనో ప్యాకెట్ వేసేసాను నేను. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఇందులో వాటర్ వేసుకోవాలి. ఈ ప్లేట్ ఎందుకంటే హైట్ రావడానికండి. అది ఒక కంచానికి నెయ్యి రాసుకుని ఇలా పెట్టుకుని ఈనో వేసిన చూడండి పొంగింది కదా. ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకోవాలి. మూత పెట్టుకుని దీనికి విజిల్ పెట్టక్కర్లేదండి. ఒక ఇరవై నిమిషాలు ఉంచుకుంటే స్వీట్ కార్న్ ఆయకరం రెడీ అవుద్ది. మొక్కజొన్న చూడండి ఎంత బాగా పొంగిందో. దీన్ని కట్ చేసుకుందాం చిన్న చిన్న ముక్కలు కింద. ఇప్పుడు ఈ పక్కన పెట్టుకుందాం, కొంచెం చల్లారాక విడదీద్దామండి. ఇప్పుడు వేడి మీద విడి. ఇప్పుడు పాన్ పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఇందులో కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం నూనె, పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర. ఇవి వేగాక దాన్ని వాయకూడదు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. చూడండి ఎంత బాగా పొంగున్నాయి. సరే మేము బాగున్నాయి. టమాటా కచ్చ స్వీట్ కార్న్ ఆవిరి కుడుము పోపు రెడీ.